గుర్తున్నాడా ఈ కొరియన్ యాక్టర్? ఇలాంటి ఒక యాక్టర్ ప్రభాస్తో ఢీ కొడితే ఎలా ఉంటుంది? అది కూడా సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ప్రస్తుతం కల్కి సక్సెస్తో ప్రభాస్ ఊపు మీద ఉన్నాడు. అయితే బాహుబలి 2 తర్వాత ప్రభాస్కు ఒక మాస్ సినిమా పడలేదు. సలార్ వచ్చినప్పటికీ అది ఊహించిన స్థాయిలో ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేయలేకపోయింది. ఈ తరుణంలో అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలతో మాస్కి, మరీ ముఖ్యంగా యూత్కి క్రేజీ డైరెక్టర్గా మారిపోయాడు సందీప్ రెడ్డి వంగ. సో నెక్స్ట్ వంగ డైరెక్షన్లో ప్రభాస్తో రాబోతున్న స్పిరిట్ మూవీ పైనే ఇప్పుడు అందరి కళ్ళు పడ్డాయి. ఈ ప్రాజెక్ట్లో భాగంగా కొరియన్ నటుడైన మా డాంగ్ సుక్, ఇతన్నే don లీ అని కూడా అంటారు, ఇతను విలన్గా నటించనున్నాడనే ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతుంది. ఈ యాక్టర్ను ఒప్పించడానికి సందీప్ రెడ్డి వంగ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారట. ఇదే కనుక నిజమైతే థియేటర్లు తగలబడిపోవడం ఖాయం. ఎందుకంటే ఈ యాక్టర్ మామూలోడు కాడు. కావాలంటే సోషల్ మీడియాలో వెతుక్కొని కొన్ని షార్ట్స్ చూడండి. మనోడి స్క్రీన్ ప్రజెన్స్, స్వాగ్ వేరే లెవెల్ ఉంటుంది. ఇతడు నటించిన సినిమాలు, వెబ్ సిరీస్లు ప్రైమ్, నెట్ఫ్లిక్స్లో కూడా ఉన్నాయి. కావాలంటే కొన్ని చూడండి. ఎలాగో యానిమల్ సినిమాతో బాబీ డియోల్ని సూపర్గా చూపించిన సందీప్ రెడ్డి వంగ ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టార్ను ఇంకే రేంజ్లో చూపిస్తాడో ఊహించుకుంటుంటేనే పిచ్చెక్కుతుంది. కల్కి సినిమాతో పాన్ వరల్డ్లోకి అడుగుపెట్టిన ప్రభాస్ ఇక స్పిరిట్ సినిమాతో అటు హాలీవుడ్, ఇటు కొరియన్ ఇండస్ట్రీలోనూ జెండా పాతాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.